హాయ్ అందరికీ, welcome back to my channel. వర్షం కురిసిన రాత్రి part7కి అయితే స్వాగతం అండి. 1 to 6 parts ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి ఫ్రెండ్స్, చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటాయి. మన కింద స్టోరీస్ కూడా చదవండి, చాలా అయితే బాగుంటాయి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. లేట్ అవుతుంది అనుకోవద్దు ఫ్రెండ్స్, అసలు ఆ పిల్లాడికి ఎగ్జామ్స్ టైం కదా, వాడిని చదివించుకోవడం ఇంట్లో పనులతోనే సరిపోతుంది, అందువల్లే లేట్ అనమాట. ఇక శిశిర రోహన్ ఇద్దరు కలిసి బయటకైతే వెళ్తారు. ఇక అలా వెళ్ళిన తర్వాత సరదాగా ఉండొచ్చు అని చెప్పేసి ఇక శిశిర చాలా ఊహల్లో తేలాడిపోతూ ఉంటుంది. ఇక హైదరాబాద్ వచ్చాను కదా, ఇక రోహన్ కలుస్తున్నాను, హ్యాపీగా ఉండొచ్చు అన్నట్లుంటే ఇక వీళ్ళిద్దరు బయటకు వెళ్ళిన తర్వాత అప్పుడే రేణు మెసేజ్ అయితే చేస్తుంది. ఇక దాంతో సార్ లంచ్కి రాలేదు, మా డాడీ చాలా ఫీల్ అయ్యారు అనేసి ఇక తను చాటింగ్ లాగా అయితే చేస్తూ ఉంటే ఇక శిశిర ఎంతసేపు చూసినా కానీ ఇక తను ఆ చాటింగ్లో మునిగిపోయేసరికి బోర్ కొట్టేసి ఎవరితో చాట్ చేస్తున్నాడా అనేసి కోపం వచ్చేసి ఇక కోపంగా శిశిర వెళదామా రోహన్ అనేసి అంటూ ఉంటే ఇక తను తడబడుతూ ఆఫీస్ కాల్ ఆఫీస్ నుంచి అన్నట్లుగా నాకు కాల్ వస్తుంది, నేను మాట్లాడాలి అర్జెంటుగా, నువ్వు క్యాబ్లో వెళ్తావా అని చెప్పేసి రోహన్ అంటే ఒకసారిగా కోపంగా బాధగా సరే అని చెప్పేసి అంటుంది. సరే జాగ్రత్తగా వెళ్ళు, వెళ్ళగానే కాల్ చేయి అంటాడు రోహన్. ఇక శిశిర రాంగ్ పర్సన్ ఏమన్నా చూజ్ చేసుకున్నానా, నన్ను అవాయిడ్ చేస్తున్నాడు ఎందుకు అని చెప్పేసి తను చాట్ చేసేది రేణుతోనేనా అన్నట్లు కొంచెం డిసప్పాయింట్గా అయితే రోహన్ మారిపోతున్నాడు అనుకుంటూ ఇక శిశిర్లో ఉన్న ఒక ఇన్నర్ వాయిస్ అయితే అలా బాధపడుతూ ఉంటే బయటికి వచ్చేసి అలా నెగిటివ్గా ఆలోచిస్తావు ఎందుకు, ఏదో ఇంపార్టెంట్ కాల్ ఏమో అందుకనే అలా తను అది ఇంపార్టెంట్ అయి ఉంటుంది అని చెప్పేసి అలా ఆలోచించకు అంటూ ధైర్యం అయితే చెప్తుంది. ఇక ఫస్ట్ నుంచి తన గురించి అతిగా ఆలోచించి ఓవర్ ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకు, రియాలిటీలో ఇవన్నీ జరగవు, తట్టుకోవడం చాలా కష్టం, లైట్ తీసుకో, ఏదైనా ముందు కెరీర్ గురించి ఆలోచించు అని చెప్పేసి ఇక ఇన్నర్ వాయిస్ అదృశ్యమైపోతుంది అనమాట. ఇక శిశిర క్యాబ్లో ఇంటికైతే వెళ్ళిపోతుంది. రోహన్కి కాల్ చేస్తుంది నేను ఇంటికి వచ్చేసాను అని చెప్పడానికి. బిజీ బిజీ అని అయితే వస్తూ ఉంటుంది. ఇక మెసేజ్ చేస్తుంది ఇంటికి వచ్చేసానని. ఇక వెంటనే ఓకే తిని పడుకో, గుడ్ నైట్ అనేసి రిప్లై ఇస్తాడు. ఇక శిశిర ఆ మెసేజ్ చూసి చాలా బాధపడుతుంది. ఈ మధ్య రోహన్కి నాతో మాట్లాడడానికి మాటలే కరువు అయ్యాయి, ఎప్పుడు బిజీగానే ఉంటున్నాడు, నాతో సరిగ్గా మాట్లాడడం లేదు, మొదట్లో ఉన్నంత ప్రేమగా కూడా లేడు, ఏమైంది, ఏమై ఉండిద్దా, రేణు వల్లే మా ఇద్దరి మధ్య ఇంత డిస్టర్బెన్స్ వచ్చిందా అని చెప్పేసి చాలా బాధగా ఉండంగానే అప్పుడే పవన్ కాల్ చేస్తాడనమాట. కంగ్రాట్స్ సిసి, నీకు రోహన్ ఆఫీస్లో జాబ్ కన్ఫర్మ్ అయ్యింది అని చెప్పేసి అంటాడు. ఎలా బావా అని చెప్పి చాలా ఎగ్జైటెడ్గా అయితే అడుగుతూ ఉంటుంది శిశిర. నీకెందుకే, నువ్వు అడిగావు, నేను ట్రై చేశాను, అది ఓకే అయింది, రేపే ఆఫీస్కి వెళ్ళొచ్చు నువ్వు అని చెప్పేసి ఇక చెప్తూ ఉంటే చాలా thanks బావా అని చెప్పేసి, నువ్వు రేపు ఆఫీస్కి వెళ్ళు, నా ఫ్రెండ్ నిన్ను రిసీవ్ చేసుకుంటాడు అని చెప్పి పవన్ అయితే కాల్ కట్ చేస్తే ఇక వెంటనే thank you so much బావా అని ఇక ఫీల్ అయిపోతూ కాల్ కట్ చేస్తుంది శిశిర. ఇక రోహన్కి తనకు ఇలా జాబ్ ఆపర్చునిటీ వచ్చిందని చెప్పేసి చెప్దామని కాల్ చేస్తే బిజీ బిజీ అనేసి వస్తూ ఉంటే ఇక ఇరిటేషన్ లాగా వస్తుంది. ప్రతిసారి ఎందుకు ఇలా అంత బిజీగా ఉన్నాడు అని చెప్పేసి కూల్ కూల్ అనేసి అనుకొని ఇక నిద్రపోతుందనమాట. ఇక మార్నింగ్ అవ్వగానే ఇక రోహన్ గుడ్ మార్నింగ్ బేబీ అని మెసేజ్ పెడతాడు. చూసి కూడా ఇక రిప్లై ఇవ్వదన్నమాట శిశిర. తను ఎప్పుడు పడితే నేను వెంటనే రిప్లై ఇవ్వాలా, నేను కాల్ చేస్తే బిజీ, వెంటనే కాల్ చేయడు, మెసేజ్కి రిప్లై ఇవ్వడు అని చెప్పేసి ఇక 1 అవర్ తర్వాత మా తిన్నావా అనేసి మళ్ళీ మెసేజ్ చేస్తాడు. రిప్లై అయితే ఇవ్వదు శిశిర. రోహన్ ఆఫీస్లోనే అయితే ఉంటాడనమాట. ఇక మేనేజర్ సార్ వచ్చేసి డియర్ స్టాఫ్, మీకు విషయం చెప్పాలి, సడన్గా మీటింగ్ అరేంజ్ చేయించానని చెప్పేసి ఇక మీటింగ్ అనేది ఒకటి స్టార్ట్ చేస్తారనమాట. మన ఆఫీస్కి ఒక కొత్త మెంబర్ రాబోతున్నారు అని చెప్పేసి ఇక ఇంట్రడ్యూస్ చేస్తారనమాట శిశిరని. ఇప్పటివరకు అన్ని ప్రాజెక్టు సక్సెస్ఫుల్గా రన్ చేసింది మన ఒక రోహన్ టీమే సక్సెస్ఫుల్గా, కానీ మన వికాస్ టీం వాళ్ళు సరిగ్గా వర్క్ చేయలేదు. చాలా ప్రాబ్లమ్స్ వచ్చేసి ప్రాజెక్ట్స్ అన్నీ కూడా కొంచెం వెనకబడిపోయారు కదా. ఇక వాళ్ళ కోసం ఇక ఈ టీంని మంచిగా బిల్డ్ చేయడానికి ఒక మెంబర్ని, ఒక తెలివైన అమ్మాయిని వికాస్ టీంలో మెంబర్గా అయితే మేము అపాయింట్ చేస్తున్నాము, తను వస్తుంది అని చెప్పేసి ఇక అందరూ ఆత్రం ఆత్రంగా ఎవరబ్బా తను అందంగా ఉంటుందా, మళ్ళీ ఒక కొత్త అమ్మాయి వస్తుంది మన ఆఫీస్కి అని చెప్పేసి మెంబర్స్ అంతా కూడా గర్ల్స్ ఇక బాయ్స్ అంతా ఎగ్జైటెడ్గా ఉండంగానే ఒక పింక్ శారీలో అందరూ షాక్ అయ్యేలాగా శిశిర అయితే వస్తుందన్నమాట. చాలా ఏంజల్ లాగా రెడీ అయ్యి ఇక అందరూ షాక్ లాగా అయిపోతారు. ముఖ్యంగా మన రోహన్ అయితే నోరు తెరిచి అలానే అయితే చూస్తూ ఉంటాడనమాట. ఇక అందరినీ ఇక శిశిర అని చెప్పేసి ఇక మేనేజర్ సార్ అయితే పరిచయం చేసి చెప్పేసి ఆల్ the best Shishira అని చెప్పేసి మీ టీం లీడర్ వికాస్ అని చెప్తారనమాట. ఇక అందరూ కూడా చప్పట్లు కొడుతూ గ్రాండ్ welcome CC అని చెప్పేసి శిశిర అని అందరూ విష్ చేస్తూ ఉంటారు. ఇక ఒక్క రోహన్ రేణు తప్ప మిగిలిన వాళ్ళంతా కూడా హ్యాపీగా రిసీవ్ చేసుకొని అందరూ కంగ్రాట్స్ కంగ్రాట్స్ అని చెప్పేసి ఇక చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. ఇక శిశిర మేనేజర్ సార్ దగ్గరికి వెళ్ళి thank you sir ఈ జాబ్ ఇచ్చినందుకు అని చెప్పేసి అంటే, ఇక పవన్ నా ఫ్రెండ్ క్లాస్మేట్ అట, తను కాల్ చేసి చెప్పాడు. నా ఫ్రెండ్ క్లాస్మేట్ నాకు కూడా ఫ్రెండే కదా, అయినా తను చెప్పాడని కాదు, నీ రెజ్యూమ్ ఇవన్నీ నీ బ్యాక్గ్రౌండ్ వర్క్ అవన్నీ కూడా చూసాము, చాలా బాగున్నాయి. ఆల్రెడీ నువ్వు యూఎస్కి కదా ప్లాన్ చేసి ఆల్రెడీ జాబ్స్ అన్నిటినీ కూడా వదులుకున్నావుగా చాలా, మళ్ళీ ఎందుకు మా కంపెనీలో చేయాలనుకుంటున్నావు అనేసి అవన్నీ అడుగుతూ ఉంటే, ఇక తను మామూలుగానే క్యాజువల్గా యూఎస్ వెళ్దాం అనుకున్నాను సార్, కానీ ఎందుకో వెళ్ళబుద్ధి కాక ఇక మళ్ళీ ఇక్కడే జాబ్ చేయాలనిపించి ఇక్కడే చేస్తున్నానని చెప్పేసి thank you చెప్పేసి ఇక బయటకు అయితే వస్తారు. ఇంతలోకి ఇక వికాస్ రాగానే శిశిర సిస్టమ్ దగ్గర తీసుకెళ్ళి వర్క్ అన్ని మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేయని చెప్పేసి మేనేజర్ గారు అయితే చెప్తారనమాట. ఇక ఓకే సార్ అని వికాస్ శిశిర ఇద్దరు కూడా బయటకు అయితే వచ్చేస్తారు. ఇక టీం మెంబర్స్ అందరూ కలిసి ఇంట్రడ్యూస్ చేసుకొని అందరూ హాయ్ చెప్పి సరదాగా నవ్వుకుంటూ అయితే ఉంటారనమాట ఈ వికాస్ టీం వాళ్ళంతా కూడా. ఇక అప్పుడు అక్కడికి రోహన్ వస్తే ఇక హాయ్ అనేసి అంటుంది. ఇక దాంతో కోపంగా వెళ్ళిపోతాడు. ఇక వికాస్ రోహన్కి పొగరు అని చెప్పేసి ఇక చెప్తూ ఉంటాడనమాట శిశిర్కి. ఆ రేణు వీడు కలిసి తిరుగుతూ ఉంటారు. ఈ మధ్య ఈ చాలా క్లోజ్గా కూడా ఉంటున్నారు. ఇంటికి లంచ్కి కూడా ఇన్వైట్ చేశారంట అని చెప్పేసి తెలిసినవి అన్నీ కూడా వికాస్ ఇక రోహన్ గురించి శిశిరకి అయితే చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇవి మెంబర్స్ అంతా కూడా ఓకే క్యాంటీన్కి వెళ్దామా అని చెప్పేసి ఇక అందరూ నవ్వుకుంటూ అయితే క్యాంటీన్ దాకా అయితే వెళ్తారనమాట. ఇక అందరూ ఎంజాయ్ చేస్తూ నవ్వుకుంటూ ఉండడం కూడా రోహన్ చూసి చాలా కోపపడుతూ నాకు తెలియకుండా జాబ్లో జాయిన్ అయ్యింది, నాకు ఒక్క మాట కూడా చెప్పలేదని కడుపు మండిపోతూ ఉంటుంది రోహన్కి. వికాస్ టీం వీళ్ళంతా కూడా ఒక డ్రింక్ పార్టీతో అందరూ చిల్ అవుతారనమాట చాలా హ్యాపీగా. ఇక ఆఫీస్ టైం అయితే అవుట్ అవుతుంది, అయిపోతుంది. ఇక రోహన్ శిశిర్కి కార్లో వెయిట్ చేస్తున్నానని మెసేజ్ చేస్తాడు. ఇక చెప్దాం వెళ్ళేటప్పుడు ఇలా సడన్గా జరిగిపోయింది, నేను ఎన్నిసార్లు కాల్ చేసినా మెసేజ్ చేసినా నువ్వు లిఫ్ట్ చేయలేదు, అందుకనే నేను చెప్పలేదని చెప్దాం అనుకుంటూ తిను వెళ్ళేసరికి కోపంగా ఎంతసేపు వెయిట్ చేయాలి, ఈవిడేమైనా మహారాణినా అని ఎంతసేపు వెయిట్ చేస్తుంది, ఆ వికాస్ గారితో మాటలు చెప్తుంది అనుకుంటా అని చెప్పేసి కావాలని రోహన్ కోపంగా వెళ్ళిపోతాడు. ఇక కిందకు వచ్చి చూసేసరికి రోహన్ లేకపోయేసరికి వెళ్ళిపోయినట్లున్నాడు అని చెప్పేసి క్యాబ్ బుక్ చేసుకొని క్యాబ్లో వెళ్ళిపోతుంది. ఇక రోహన్ కోపంగా కాల్ చేసి తిడతా ఉంటాడు, అసలు నువ్వు జాబ్ చేసేది ఎక్కడైనా నాకు ముందు ఎందుకు చెప్పలేదు, అసలు నీకు చెప్పాలని కొంచెం కూడా అనిపించలేదా, నాకు ముందుగానే చెప్పుంటే నేను జాబ్ నేను సెట్ చేసేవాడిని కదా అని చెప్పేసి ఊరికే పేలిపోతూ ఉంటాడనమాట. ఎందుకు అలా తిడుతున్నావు, ఏమైంది, నీకు చెప్దామని అలా చాలాసార్లు కాల్ చేశాను, మెసేజ్ చేశాను, తమరు బిజీగా ఉంటే నేనేం చేసేది, పవన్ బావని అడిగితే ఇక పవన్ బావ చూశాడు అని చెప్పేసి ఇక ఇలా చెప్తూ నీకు సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి వచ్చాను అనేసి చెప్తూ ఉంటుంది. ఇక కోపంగా ఓకే ఉంటా అనేసి ఇక తను తిట్టేసరికి బాయ్ అనేసి అంటుంది. ఇక శిశిర ఎప్పుడైతే ఆఫీస్లో జాయిన్ అయిందో ఇక రోహన్కి కంటి మీద కునుకైతే ఉండదు. శిశిర ఏమనుకుంటుందో రేణుని నన్ను చూసి అని చెప్పేసి ఇక మనసులో అయితే కొంచెం టెన్షన్ టెన్షన్గా ఫీల్ చేస్తూ ఉంటాడనమాట రోహన్. ఇక కొన్ని డేస్ రేణు కావాలనే శిశిర ముందు రోహన్తో క్లోజ్గా అయితే ఉంటుంది. ఇక శిశిర ఇవన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. ఇక రేణుని తన కారులో రోజు కూడా పికప్ చేసుకోవడం, డ్రాప్ అవుట్లు అన్నీ కూడా చేస్తూ ఉంటాడు. ఇక శిశిర అడుగుతూ ఉంటుంది, నువ్వెందుకు తనని డ్రాప్ చేయాలి, తను వెళ్తుంది కదా అని అంటే, క్యాజువల్గా మా రూమ్ కూడా అటువైపే కదా అని చెప్పేసి జస్ట్ ఫ్రెండ్ ఇంకా మనం ఒకే ఆఫీస్లో వర్క్ చేస్తున్నాం కదా అన్నట్లు మాయ మాటల్లాగా రోహన్ చెప్తూ ఉంటే ఇక చాలా బాధగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఈ మాటలన్నీ విని ఇక నాకు దూరం అయిపోతున్నాడు రోహన్ అని చెప్పేసి ఒకరోజు కాల్ చేసి మెసేజ్ చేస్తుంది, నీతో మాట్లాడాలి రోహన్ అనేసి అంటే ఇక ఒక చోట అయితే కలుసుకుంటానికి వెళ్తారు. నీకు దూరంగా ఉన్నప్పుడే బాగుంది రోహన్, ఇప్పుడు నువ్వు చెప్పే అబద్ధాలు నీ దగ్గరకు వచ్చాక నీ బిహేవియర్ చూస్తే అసలు నా కళ్ళమ్మటి వాటర్ ఆగడం లేదు అనేసి అంటూ ఉంటే, ఏ దేని గురించి ఏమైంది అనేసి అడుగుతూ ఉంటాడు రోహన్. రేణు అనేసి అంటూ ఉంటుంది. తను తను అని చెప్పేసి ఇక ఏం చెప్పాలో, ఇక ముసుగులో గుద్దులాటలు ఎందుకు, ఆల్రెడీ తెలిసింది కదా, ఇంక మనం అవి ఇవి ఎందుకు అబద్ధాలు చెప్పడం అన్నట్లు, మా ఇంట్లో క్యాస్ట్ ఫీలింగ్ ఎక్కువ, మన లవ్ యాక్సెప్ట్ చేయరు అని మొహం మీద చెప్పేస్తాడు రోహన్. అసలు ఆ మాటకి చాలా అంటే షాక్ అయిపోతుంది ఇక శిశిర, ఇలాంటి ఒక అన్ఎక్స్పెక్టెడ్ ఆన్సర్ తన నుంచి రావడం వల్ల. అందుకని ఏం చేస్తున్నావు రోహన్ అనేసి అడుగుతూ ఉంటుంది శిశిర. ఆ రేణుకి నేనంటే ఇష్టం, ఇంకా సేమ్ క్యాస్ట్, పైగా మా పేరెంట్స్ కూడా ఓకే అన్నారు, రేణు పేరెంట్స్ కూడా నేను ఓకే అన్నారు అని చెప్పి ఇక తన మా గుండెల్లో గుణపం గుచ్చే మాటలన్నీ నిదానంగా అయితే చెప్తూ ఉంటాడు రోహన్. ఇక నువ్వేనా రోహన్ ఇదంతా మాట్లాడేది అని చెప్పేసి కళ్ళమ్మటి వాటర్ కార్చుకుంటూ శిశిర రోహన్ మాటలకి ఏడుస్తూ, నేను ఒకప్పుడు ఫోన్ లిఫ్ట్ చేయలేదని నా కోసం వచ్చి ఏడ్చి నన్ను మోసం చేస్తావా వదిలేస్తావా అన్నవాడివి, ఇప్పుడు నన్ను ఇలా పిచ్చిదాన్ని చేసి బ్రేకప్ అంటావా అని చెప్పి ఇక చాలా కోపంగా, ప్లీజ్ రోహన్ ఒకసారి ఆలోచించు, నువ్వు సడన్గా ఇలాంటి నిర్ణయాలు ఎందుకు తీసుకుంటున్నావు, నీకోసం నేను అన్ని నాన్ వెజ్ కర్రీస్ తీసుకు చేస్తూ ఉంటాను, నీకు నచ్చినట్లు ఉంటాను, నీకు ఏ ప్రాబ్లం రాదు అని చెప్పేసి చాలా బాధగా అయితే చెప్తూ ఉంటుంది. కానీ అవేమీ వినడనమాట.
నో సిసి అని చెప్పేసి చాలా ఇక చాలా క్యాజువల్గా అసలు ఏ బాధ లేని వాళ్ళలాగా ఇక అలా చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటాడు. కానీ ఇక్కడ శిశిర ఏడుస్తూ చాలా అంటే చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక సడన్గా పెద్ద వర్షం అయితే కురుస్తూ ఉంటుంది. శిశిర ఏడుస్తూ వెళ్ళిపోతున్న రోహన్ వైపే చూస్తూ ఉంటుంది. ఒకప్పుడు ఈ వర్షమే మనల్ని కలిపింది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక రోహన్ కారులో అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక సారీ శిశిర అనేసి మెసేజ్ చేస్తాడనమాట. ఇక ఇక్కడ వచ్చేసి శిశిర అయితే ఏ వర్షం మనల్ని కలిపిందో ఆ వర్షంలోనే మనం విడిపోతున్నాము, నువ్వు చాలా మారిపోయావు, నన్ను మోసం చేశావు అని చేసి ఇక చాలా ఫీల్ అయిపోతూ ఉంటుంది. నేను మాత్రం నిన్ను హార్ట్ఫుల్గా లవ్ చేశాను అని ఫీల్ అయిపోతూ ఉంటుందన్నమాట. నా ప్రాణం నువ్వే రోహన్ అంటూ పెద్దగా అయితే I love you Rohan అనేసి ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. ఇక చాలాసేపటి వరకు అలానే అక్కడే ఉండి ఏడ్చి ఏడ్చి ఎప్పుడుగో తేరుకొని అయితే శిశిర అయితే ఇంటికి అయితే వెళ్తుంది. నెక్స్ట్ పార్ట్లో ఏం జరిగిందో మళ్ళీ మన ఛానల్ అయితే చూద్దాం. ప్లీజ్ మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.